హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. కొబ్బరి ముక్కని తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు మిక్సీ బటన్ని రివర్స్లో చేస్తే మిక్సీ అవుతుందండి. చపాతీ పిండిని తీసుకోండి, చపాతీలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొబ్బరిని ఇలా అనుకుని మధ్యలో ఖాళీ చేసుకోండి. అంటే చూడండి, చపాతీ మధ్యలో కొబ్బరి, ఈ కొబ్బరిని కూడా ఇలా హోల్ పెట్టేసుకోవాలన్నమాట. మధ్యలో ఖాళీ ఉంచాలి. దానిలో కొంచెం పరిమాణంలో పంచదార, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. మధ్యలో యాడ్ చేసుకున్న తర్వాత క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసుకుని తర్వాత మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని పెనాన్ని పెట్టుకుని గీ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకోవాలండి. చపాతీని వేసుకుని పెనం మీద ఇలా రెండు వైపులా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు పికిల్తో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. నేతిలో ముంచుకుని తింటే ఇంకో టేస్ట్ వస్తుంది. ఏ రకంగా తీసుకున్నా కూడా సూపర్ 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 అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఓకే అండి, బాయ్.